హరహర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. ఆగస్టు పదిహేడు ఆదివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీరు ఖాళీ సమయం అనుభూతిని పొందబోతున్నారు. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు రోజు చివర్లో తగినంత ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. కుటుంబుల అవసరాల ఆవశ్యకతను, ఆబ్లిగేషన్ని మర్చిపోకండి. మీరు చాలా పేరు పొందుతారు. వ్యతిరేక లింగం వారిని సులువుగా ఆకర్షిస్తారు. బయట ఊరికి ప్రయాణం మీకు సౌకర్యవంతంగా ఉండదు, కానీ ముఖ్యమైన పరిచయాలు ఏర్పరచడంలో ఉపకరిస్తుంది. మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ ఆఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. దాంతో మీరు పారవస్యపు అంచులను చవిచూస్తారు. రోజంతా ఖాళీగా కూర్చునే కంటే ఏదైనా పుస్తకం చదవటం లేదా మంచి చూడటం అనేది మంచిది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం భౌతికంగా సవాలు చేయబడిన వికలాంగులకు తీపి పదార్థాలను ఇవ్వండి. కుటుంబం అంతా సంతోషకరంగా ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబం, ఉద్యోగ విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి విషయానికి వస్తే మీరు సేద తీరగల రోజు అవుతుంది. శరీరానికి నూనె మర్దన చేయించుకొని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. ఈ రోజు మీ సంతానం నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఇది మీ యొక్క ఆనందానికి కారణమవుతుంది. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కనబడుతుంది. మీ ధైర్యం ప్రేమను గెలుస్తుంది. మీరు ఈరోజు తొందరగా ఆఫీస్కి వచ్చి త్వరగా ఇంటికి వెళ్ళాలి అనుకుంటారు. ఇంటికి చేరుకొని కుటుంబంతో కలిసి సినిమా చూడటం లేదా పార్కుకు వెళ్ళటం చేస్తారు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుస్తుంది. మీరు ఈరోజు ఒత్తిడికి గురి కాకుండా సరైన విశ్రాంతిని తీసుకోండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ సృజనాత్మకత ఆలోచనలను పెంపొందించుకోవడానికి పసుపు, చానాపప్పుతో ఒక ఆవుకి ఇవి ఆహారంగా పెట్టండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీరు ప్రేమించిన వ్యక్తిలో మీ కొరకు ఆలోచన విధానం ద్వేషాన్ని పెంచే అవకాశం ఉంటుంది. కనుక మీరు గ్రహించవలసింది ఏంటి అంటే ఎవరిని అగౌరవపరచడం, బంధాన్ని ఇష్టం వచ్చినట్లుగా చెడగొట్టుకోవడం చేయకండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకరమైన రాబడిని ఆఫర్ చేస్తాయి.
పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. స్నేహితులతోనూ బంధువులతోనూ హాయిగా సంతోషంగా గడపండి. మీ ప్రియమైన వారి మనసుని ఈరోజు తెలుసుకోండి. మీరు ఈరోజు రాత్రి మీ జీవిత భాగస్వామితో సమయం గడపటం వల్ల మీకు వారితో సమయం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామి మునిపెన్నడూ లేనంత గొప్పగా ఈ రోజు మీకు కనిపించడం ఖాయం. నక్షత్రాలు తెలుపుని ఏమనగా ఈ రోజు సమయం మొత్తం టీవీ చూడటానికి ఉపయోగిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సాయంత్రం వేళలో నీటిలో ముడి బొగ్గు ప్రవహించేలాగా చేయండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీరు మంచి శక్తి నిండి ఉంటారు. ఈ రోజు ఏదైనా అసాధారణమైన దానిని చేస్తారు. అనుకోని బిల్లులు ఖర్చును పెంచుతాయి. కుటుంబ సభ్యుల అవసరాలకు ప్రాధాన్యతనివ్వండి. వారి విచారాలు, సంతోషాలలో మీరు పాలు పంచుకుంటారని వారు గుర్తిస్తారు. కొంతమందికి కొత్త రొమాన్సులు ఉద్ధరించేవిగా ఉంటాయి. అవి సంతోషకరమైన మూడ్లో ఉంచుతాయి. ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు మరోసారి పడిపోయే అవకాశం ఉంటుంది. మీ యొక్క పనులు పూర్తి కాకుండా కొత్త పనులను చేపట్టే అవకాశం ఉంటుంది. ఈ సలహాను పాటించకపోతే తీవ్ర సమస్యల్లో ఇరుక్కుపోతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పూజ గదిలో లేదా బలిపీఠం వద్ద కేతు యంత్రం ఉంచండి. మెరుగైన వ్యాపార పని జీవితానికి తరచుగా ఆరాధించండి. ఈ రోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ని వదిలించుకోండి. మీకున్న నిధులు మీ చేతి వేళ్లలోంచి జారిపోతున్నా కూడా మీ అదృష్ట నక్షత్రాలు మాత్రం డబ్బును ఖర్చు పెట్టిస్తూనే ఉంటాయి. మీ అంచనాల మేరకు ఉండటంలో విఫలమై మిమ్మల్ని నిరాశకు గురి చేస్తారు. మీరు వారిని ఉత్సాహపరిచి మీ కలలను నెరవేర్చేలా ఉండాల్సి ఉంటుంది. మీరు ప్రేమించే మూడ్లో ఉంటారు కనుక మీకు మీ ప్రియమైన వ్యక్తికి నచ్చినట్లుగా ప్రత్యేకంగా ప్లాన్ జరిగేలా చూసుకోండి. మీరు ఈరోజు ఇంట్లో పాత వస్తువులు కిందకు పడిపోవటం చూస్తారు. ఇది మీకు జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. చాలా కాలంగా మీరు కనుక శాపగ్రస్తంగా గడుపుతుంటే ఈ రోజు మీరెంతో ఆనందంగా గడుపుతారనేది తెలుసుకోండి. మీ భవిష్యత్తు గురించి విచారం చెందటం కంటే దాని గురించి ఆలోచించడం మంచిది. కాబట్టి మీ యొక్క శక్తిని బాధపడటానికి కాకుండా భవిష్యత్తుని బాగుపరచుకోవడానికి ప్రణాళిక చేసుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో సంపద, ఆనందం పెరుగుదల కోసం బార్లీ పిండితో తయారు చేసిన బంతులను చేపలకి ఆహారంగా పెట్టండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం ఉంటుంది. ఈరోజు మదుపు చేయటం మానాలి. మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను ఈరోజు మీరు పొగడేలాగా చూసుకోవాలి. దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైనప్ చేసుకొని ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది.
మీ ప్రియమైన వారి మనసును ఈరోజు తెలుసుకోండి. మీరు ఈరోజు ఇంట్లో పాత వస్తువులు కింద పడిపోవటం చూస్తారు. ఇది మీకు మిచ్చిన నాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తుంది. మీరు ఈరోజు వివాహానికి హాజరవుతారు. కానీ మత్తు పానీయాలు తీసుకోవటం వల్ల మీరు అనారోగ్యం పొందుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థిక అవకాశాలు మెరుగుపరుచుకోవడానికి పాలు లేదా నీరు కుంకుమతో కలిపి తాగండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగం పర్వాలేదు. సంపద విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే నిద్రావస్థలో ఉన్న సమస్యలు పైకి వచ్చి ఒత్తిడిని పెంచుతాయి. ఈరోజు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులు, ఇంటిలో ఉన్నవారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశ స్థలాలలో రిపేరీ పనులు మిమ్మల్ని వ్యాపకం కల్పించి బిజీగా ఉంచుతాయి. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకు అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంటుంది. ఈ రోజు సామాజిక మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తుంది. మీరు పిల్లలతో ఉండటం వల్ల మీరు సమయాన్ని మర్చిపోతారు. ఈరోజు కూడా పిల్లలతో గడపటం వల్ల మీరు ఈ నిజాన్ని తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు తెల్లటి వస్త్రంతో కప్పబడిన కిరిని మూలాలనేది ఉంచుకోండి. ఈ రోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, సంపద, కుటుంబం పర్వాలేదు, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈ రోజు మీరు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. మదుపు చేయడం మంచిదే, కానీ సరైన సలహా తీసుకోండి. ఇతరులను మురిపించే మీ గుణం, మెప్పును పొందే మీ సామర్థ్యం రివార్డులను తెస్తుంది. మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. ఎటువంటి సమాచారం లేకుండా దూరపు బంధువులు మీ ఇంటికి వస్తారు. ఇది మీ యొక్క సమయంను ఖర్చు చేస్తుంది. పనిలో అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగుంటుంది. మీ తండ్రి గారు మీ కొరకు ఒక ప్రత్యేకమైన బహుమతిని తెస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా పెరగడం కోసం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ నూనె పోయండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ పెట్టుబుద్ధి మీకు ఒక ఆశీర్వాదం. ఎందుకంటే కనపడకుండా అది మిమ్మల్ని ఎన్నెన్నో దుష్ట స్వభావాల నుండి కాపాడుతుంది. అవి సందేహం, నిరాశ, అవిశ్వాసం, దురాశతో కూడిన అహంకారం, ఇంకా ఈర్ష్య, ఇవన్నీ వదిలించుకోండి. మీరు సమయానికి, ధనానికి ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వండి. లేదంటే రానున్న రోజుల్లో మీరు సమస్యలు, పరిష్క పరీక్షలు అనేది ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. మీ అంకితమైన తిరుగులేని ప్రేమకు అద్భుతాన్ని సృష్టించే శక్తి ఉంటుంది. ఈ రోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటారు. మీరు ఎంచుకున్న కార్యక్రమాలు మీ అంచనాకు మించి లబ్ధిని చేకూరుస్తాయి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ రోజును ఈ రోజు మీ జీవిత భాగస్వామి గడుపుతారు. మీరు సాధారణం కంటే ఎక్కువ సమయం మీరు కుటుంబంతో గడిపినట్లయితే ఎప్పుడూ కూడా కొత్త ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటుంది. కాబట్టి ఆ ఘర్షణ నుండి దూరంగా ఉండండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సుమారు ఇరవై ఎనిమిది నుంచి నూట ఎనిమిది సార్లు ఓం శాంతియుతమైన మనస్సుతో ఓం అనే మంత్రాన్ని ఉదయం రాత్రి స్మరించండి. ఇలా చేయడం వల్ల కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ప్రేమ, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే సంతోషకరమైన రోజు కోసం మానసిక ఆందోళనకు, ఒత్తిడికి దూరంగా ఉండండి. అనుభవం ఉన్న వారి సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి, లేదంటే మీరు నష్టాలను చవిచూస్తారు. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలా చేస్తుంది. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలుస్తారు ఈరోజు. ఇతరులతో సాధారణ విషయాలు పంచుకోవడం మంచిదే, కానీ వారి ఆలోచనలు ఏమిటో తెలియకుండా మీ యొక్క రహస్యాలను పంచుకోవటం వలన సమయం, నమ్మకం వృధా అవుతుంది. వానకు రొమాన్స్తో విడదీయలేని బంధం ఉంటుంది. ఈ రోజు అలాంటి అద్భుత అనుభూతిని రోజంతా మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు అనుభూతి చెందుతారు. వారం తర్వాత మీరు సమయాన్ని కేటాయించుకోవడం మంచి విషయం. మీరు స్నేహితులతో కలిసి ఉండటం కన్నా కూడా ఇలాగే ఆనందిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మెరుగైన ఆరోగ్యానికి పేద పిల్లలకు, ముఖ్యంగా యువతులకు తెల్లపు తెలుపు రంగు స్వీట్లు అనేది పంపిణీ చేయండి. ఈరోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ మధ్యన ఎంతో మానసిక పరమైన ఒత్తిడి కలగడంతో విశ్రాంతి ముఖ్యమనిపించే రోజు. వినోదం, ఆట విడుపులు మీకు సేద తీరగలుగుతాయి. ధనము ఏ సమయంలోనైనా అవసరం కావచ్చు. కావున వీలైనంత వరకు పొదుపు చేయండి. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని ఇస్తుంది. ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ రోజు కారణం లేకుండా ఇతరులతో మీరు వాగ్వాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడును చెడగొడుతుంది, మీ సమయాన్ని కూడా వృధా చేస్తుంది. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. అది మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది. అనవసర విషయాల మీద మీ యొక్క సమయాన్ని వృధా చేయకండి. దానికంటే కొంత భాషలు నేర్చుకోండి. ఇది మీ యొక్క సంభాషణ అనుభూతిని అభివృద్ధి చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఒత్తిడిని దూరంగా ఉంచుకోవడానికి పాములకు పాల కోసం పాములు ఆడించే వారికి డబ్బులు ఇవ్వండి. ఈ రోజు కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే గ్రహరీత్యా మీకు ఒళ్ళు నొప్పుల బాధ కనిపిస్తోంది. శారీరక అలసటను తప్పించుకోండి, అది మీకు మరింత ఒత్తిడిని పెంచుతుంది. తగిన విశ్రాంతిని తీసుకోవాలని గుర్తుంచుకోండి. మీ ఆర్థిక స్థితి మెరుగుపడినా కూడా బయటకు పోయే ద్రవ్యం మీ ప్రాజెక్టులను అమలు చేయడంలో అడ్డంకులు కలిగిస్తుంది. కుటుంబపు టెన్షన్లు ఏవి మీ ఏకాగ్రతను భంగం చేయనివ్వకండి. చెడు కాలం కూడా మనకి బోలెడిస్తుంది. స్వీయ అనుభూతిలో ఈ సమయం వృధా కాకుండా జీవిత పాఠాలను నేర్చుకోండి. కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. మీ జీవిత భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెబుతాయి. ఈ రోజు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో పట్టించుకోరు. ఇతరులను కలవడానికి మీరు ఇష్టపడరు. ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వానకు రొమాన్స్తో విడదీయలేని బంధం ఉంది. ఈ రోజు అలాంటి అనుభూతినే రోజంతా మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు అనుభూతి చెందనున్నారు. సో అలాగే మీ దేశానికి చెందిన కొన్ని విషయాలను తెలుసుకోవటం వలన మీరు ఆశ్చర్యానికి కూడా లోనవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల కోసం అవసరమైన ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసిన మిఠాయిలు, రుచిగల పదార్థాలను పంపిణీ చేయండి. ఈరోజు ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు, బాగానే ఉంది. సంపద, ఉద్యోగం కూడా కొంచెం పర్వాలేదు. ఆరోగ్యం, కుటుంబం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది వాళ్ళ ఆగస్టు పదిహేడు ఆదివారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు అనేది వస్తాయి. సో నేను చెప్పినవి చేస్తూ కష్టపడి కూడా పనిచేయండి, అన్నీ మంచిగా జరుగుతాయి. శుభమస్తు.